హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను ఎప్పుడు చేయింది ఫస్ట్ టైం ఒక వెరైటీ కర్రీ చేశానండి. బహుశా ఇది అందరికీ తెలుసు, కొత్తగా ఉన్న వాళ్ళకి తెలియదు, నాలాంటి వాళ్ళకి తెలియదు. అయితే వీడియోలోకి వెళ్ళి చాలా విషయాలు మాట్లాడుకుందామా. అయితే అది గొర్రెపోతు దబ్బంట. ఈరోజు రంజాన్ కదా, చాలా గొర్రెల్ని కోస్తారు కదా. సో సందులోకి అమ్మడానికి వచ్చారు. సో అందరు తీసుకుంటున్నారు కదా అని చెప్పి తక్కువ కాస్ట్కి వస్తుందని నన్ను కూడా తీసుకొని ఓ తీసుకోమని చెప్పారు. ఫస్ట్ టైం ఇబ్బంది పడినా ట్రై చేయాలన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. అది మొత్తం హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా బోటి అవి అయితే నేను తీసుకోలేదు, నాకు రాదు, ప్లస్ చాకరీ ఎక్కువని. సో ఆ దబ్బ అదంతా తీసుకున్నాను. అదంతా రబ్బర్ రబ్బర్ లాగా అనిపించింది చేతితో టచ్ చేస్తుంటే, ఆ రబ్బర్ రబ్బర్ లాగా ఉంది. సరే ఏం చేయాలో ఏంటని మా ఫ్రెండ్కి కాల్ చేస్తే తను చెప్పింది. సో దాని మీద సన్నటిది పొర ఉంటుందంట, చాలా సన్నటిది కవర్ లాగా పొర ఉంటుంది. చూసుకొని దాన్ని రిమూవ్ చేయాలి, కొంచెం ఓపిక చేసుకొని అని చెప్పింది. సో ఇంకా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. తగులుతుంది కానీ చేతికి రావడం లేదు. ఇంకా మళ్ళీ వేరేది ట్రై చేద్దామని చెప్పి వేరేది తీసాను. తీస్తే నిజంగానే చేతికి తగిలింది. తీస్తా తీసాను, నిజంగా చాలా కవర్ లాగా ఉంది. చూసారా, నేను చూపిస్తున్నాను వీడియోలో, ఒక ప్లాస్టిక్ కవర్ లాగా సన్నగా అలా వస్తుంది అనమాట. సో ఓపిక చేసుకోవాలని నిజంగానే అదంతా తీసుకొని నిదానంగా ఇంకా సన్నటి పొరంతా అలాగా రిమూవ్ చేశాను. అది తీయకపోతే కర్రీ తినేటప్పుడు ఏదో ప్లాస్టిక్ తగులుతున్నట్టుగా అనిపిస్తుందంట. సో తను చెప్పినట్టుగా అంతా రిమూవ్ చేసేసాను. చేసిన తర్వాత ఇంకా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను మటన్కి సంబంధించినవి వండను, చికెన్కి సంబంధించిన అయితే వెరైటీస్ ఫిష్ కానీ పీతలు కానీ రొయ్యలు కానీ వండుతాను. ఎందుకో ఆ స్మెల్ పడదు, కానీ ఇంకా ఎప్పటికీ ఎలాగుంటే ఎలాగా కొంచెం నేర్చుకుందాం ట్రై చేద్దామన్న ఇదిలో ఇంకా తీసుకోవడం జరిగింది. మా ఇంటి దగ్గర వాళ్ళు తీసుకో బాగుంటుంది, హెల్త్కి మంచిది, ట్రై చేయన్నారు. ఇంకా తీసుకొని అలాగ సన్నటి పొరంతా ఓపికగా తీసేసాను అనమాట. తీసేసి చక్కగా చాలా బాగా వాష్ చేయాలంట దీన్ని, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. అది పట్టుకుంటుంటే రబ్బర్ రబ్బర్గా భలే తగులుతుంది చేతికి, అసలు ఒక ప్లాస్టిక్ది రబ్బర్ లాగా పట్టుకున్నట్టుగా ఉంది. ఏమంటారు, వర్ణించడానికి కూడా అవ్వటంలా, రబ్బర్ రబ్బర్ లాగా మాత్రమే అనిపించింది అనమాట. సో అదంతా ఓపికగా కూర్చొని తీసాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే నాకులాగా మీరు కూడా ఆ పై పొర అంతా ఖచ్చితంగా తీసుకోవాలంట. అది తినేటప్పుడు అంత బాగుండదంట కర్రీ వండేటప్పుడు. సో కంపల్సరీగా ఓపిక చేసుకొని తీసుకోవాలంట. సో ఆ విధంగా ప్రతి ఒక్కటి నేను రిమూవ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేయాలన్నమాట. నేను చెప్పాలంటే ఒక సిక్స్ టైమ్స్ అలా వాష్ చేశానండి. వాటర్ ప్యూర్ వైట్గా వచ్చేలా వాష్ చేసేసాను. ఇంకా తర్వాత దీన్ని ఒక డేషాలో తీసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాలి. సో చాలా వాటర్ అయితే వచ్చిందండి. చూసారా ఎంత ఉందో. అది ఉడికేటప్పటికి చాలా కొంచెం అయిపోయింది. చాలా వాటర్ లెవెల్స్ చాలా ఉన్నాయి దానిలో. ఇంకా ఉడికేటప్పుడు మాత్రం చాలా వాటర్ వచ్చాయి అన్నమాట. ఇంకా చూసారా, ఇంకా వాటర్తోనే అది మొత్తం ఇనిగిపోవాలి. సో ఆ విధంగా వాటర్ మాత్రం చాలా వచ్చాయి. ఇంకా ఇది టమాటా వేసి అలా కర్రీ వండుకోకూడదు, ఫ్రై ఫ్రై లాగానే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంది ఇది. నేనైతే అలాగే చేశాను. మా ఫ్రెండ్ ఎలా అయితే చెప్పిందో అలా యాస్టీగా చేశాను. చూసారు ఎంత వాటర్ వచ్చిందంటే నాకే షాక్ అయ్యాను, చాలా వాటర్ వచ్చింది. సో వాటర్ అంతా ఇనిగిపోయాక చూసారా అసలు వాటర్ అనేది ఏం లేకుండా అలాగా ఉడకబెట్టుకోవాలి. కానీ అది వండుతున్నప్పుడు అదొక రకమైన స్మెల్ వస్తుంది, నాకు పడదు. కానీ నేర్చుకోవాలి అన్ని పిల్లల కోసం, హెల్త్కి మంచిది కదా. ఆయిల్ పెట్టాను, కొంచెం బిర్యానీ దినుసులు ఉంటే యాడ్ చేశాను. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను, అది వేసాను అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. తర్వాత ఇంకా ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలి సిమ్లో, చక్కగా దోరగా ఫ్రై అయ్యాలి. ఆ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండగా కొంచెం అల్లం చిన్న పేస్ట్ ఆల్రెడీ మిక్సీ పట్టుకొని పెట్టాను కదా, అది కొంచెం సాల్టు పసుపు వేసేసి బాగా వేగనిచ్చేయాలన్నమాట. ఆ రెండు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత లాస్ట్లో కొంచెం అల్లం చిన్నులపాయ కూడా వేసి వేగనివ్వాలి. అసలు ఎలా ఉంటుందో ఈ కూర, తినగలమా లేదా అనుకున్నామండి, నిజంగా బాగా కుదిరింది. హెల్త్కి మంచిదంట. కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, నిమ్ము ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిదంట. బెనిఫిట్స్ ఉన్నాయి దీనిలో. సో ఇది కనుక పెడితే పిల్లలకి కూడా మంచిదే, లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. సో ఓపిక చేసుకొని ట్రై చేసుకోండి. ఇంకా నేను చేశానండి ఎట్టకేలకు, కానీ బాగానే కుదిరింది, ఓకే అనుకున్నాను నేను. సో ఉల్లిపాయలు దోరగా వేగాయి కదా, ఇంకొంచెం దోరగా వేగనిద్దాము. మూత పెట్టేసుకొని తర్వాత కరివేపాకు, నేను ఎప్పుడైనా సరే కరివేపాకు ముందే వేస్తాను, తర్వాత లాస్ట్లో కూడా వేస్తాను, కానీ ఎక్కువ శాతం నేను ఫస్ట్ యాడ్ చేసేస్తాను. దాని ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది, బాగా ఉడికిపోతుంది. పిల్లలు తీసేయడానికి వీలు అవ్వదన్న ఉద్దేశంతో నేను ముందే వేస్తాను, లేకపోతే వాళ్ళు వేరేస్తారండి కరివేపాకు. కానీ కరివేపాకు కంటికి చాలా మంచిది కాబట్టి నేను ముందే వేసాను. తర్వాత మనం ఉడకబెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకున్న తర్వాత ఇంకా మగ్గనివ్వాలి. ఆ ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చక్కగా మగ్గిన తర్వాత చూసారా ఆ విధంగా ఆయిల్ కొంచెం ఆల్రెడీ దాంట్లో నుంచి కూడా ఆయిల్ వస్తుంది. సో అదిను మనం వేసిన ఆయిల్కి కొంచెం చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆయిల్ ముందుగానే వేసుకోవాలి. తర్వాత ఆ మాత్రం వేగిన తర్వాత మన స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము. అయినా నాన్ వెజ్లో స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. అలాగ చక్కగా మాడకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకొని చక్కగా వేగనిచ్చుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు బాగా వచ్చిందండి. నాకు తెలిసి ఇది స్కిప్ చేయకుండా వండుకుంటే హెల్త్కి మంచిది అనిపించింది. సో తర్వాత పుదీనా ఉంది నా దగ్గర, కొంచెం పుదీనా వేసాను. మంచి ఫ్లేవర్ పడుతుంది పుదీనా వేస్తే. ఈరోజు రంజాన్ కదా, చక్కగా చెప్పాలంటే ఒక నేను కొత్త స్పెషల్ చేశాను రంజాన్ రోజున. ఆ పుదీనా అంతా వేగిన తర్వాత కొంచెం ధనియాల జీలకర్ర పౌడరు, అరుగుదల ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత మిరియాల పౌడరు, నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే కొంచెం మిరియాల పొడి యాడ్ చేస్తే స్పైసీగా ఉంటుంది, కొంచెం వాటం ఏం లేకుండా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నాన్ వెజ్ కానీ ఎగ్లో కానీ కంపల్సరీగా మిరియాల పౌడర్ ఉండాలి. అందుకే నేను చేసుకొని పక్కన పెట్టుకుంటాను ఎప్పుడు మిరియాల పౌడరు. సో ఎంత బాగా వేగిందో, ఉప్పు అన్నీ సరిపోయిందో లేదో చూసుకున్నా. ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాము, ఇందాక కూడా కొంచెం స్ప్రింకిల్ చేశాను నేను సాల్ట్. సో ఒక పీస్ టేస్ట్ చేస్తున్నా ఎలా ఉందా ఏంటా అని చెప్పి. చాలా అన్నీ కరెక్ట్గా అన్నీ చక్కగా సరిపోయాయి అనమాట. ఇంకా మనం వేయాల్సిన అన్నీ వేసేసాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూర అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసాను అనమాట. మంచి ఫ్లేవర్గా గుమగుమలాడుతా చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే ట్రై చేసుకోండి. చక్కగా హెల్త్కి చాలా మంచిదంట. లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదంట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a wonderful day. Happy Ramzan. Bye bye.